Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇప్పుడు చాలామంది పూజల టైంలో పూలు ఇట్లా విడదీసి, ఇట్లా పూలు విడదీసి మంత్రాలకి వేస్తుంటారు కదండి వైకుంఠవాసుడి పాదాల వద్ద. అట్లా చేయకండి, పూలు విడదీసి చేయకూడదు, అక్షంతలతోనే చేయండి. ఇట్లా అక్షంతలతోనే పూజ చేస్తే చాలా మంచిది, అక్షంతలు వేస్తే చాలా మంచిది. పైగా ఇప్పుడు నెయ్యి వేయాలనుకోండి దీపారాజుల్లో ఇట్లా గడ్డగా ఉండే నెయ్యి వెయ్యాలా, కరిగి పెట్టిన నెయ్యి వేయకూడదండి. గంధం కూడా అంతేను, నీళ్ళు నీళ్ళు గంధంతో చేయకూడదు, ముద్ద గంధంతో చేయాలా చేయాలండి. లక్ష్మీదేవికి మందార పూలు అంటే చాలా ఇష్టం, మందార పూలతోనే చేయాలండి పూజ, చాలా మంచిది మందార పూలతో పూలు చేస్తే. విఘ్నేశ్వరుడికి తులసి దళంతో పూజ చేయకూడదండి, ఒక వినాయక చవితి అప్పుడు తప్ప మిగతా అప్పుడు విఘ్నేశ్వరుడికి పూలతోనే చేయాలండి. విఘ్నేశ్వరుడికి పూలతోనే చేయాలి చూడండి. చేయాల, తులసి దళం వేయకూడదు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.